శ్రీమాత్రే నమః. పోలి కథ. ఒక భక్తురాల్ని భక్తిని పోల్చిన కానీ పోలి కథగా ఏర్పడింది. ఆ కథ ఈ రోజు మనం చెప్పుకుంటున్నామండి. పూర్వం ఒక చాకలి ఉండేది. ఆవిడకి నలుగురు కొడుకులు. నాలుగోవాడు బాగా గారాబం. ముగ్గురు కొడుకులకి సంపాదన తెచ్చేటువంటి చక్కటి కోడలను తీసుకొచ్చుకుంది. నాలుగో కొడుకు మటుకు ఒక అమ్మాయిని ఇష్టపడితే వాళ్ళు బీదంత వాళ్ళు తప్పగా వివాహం చేసింది. అయితే కట్నం తేలేదు కాబట్టి చాలా చులకనగా చూసేది. కోడలికి ఏ పని కూడా ఎక్కువగా పనులు చెప్తూ మంచి పనులు మంచి కార్యాలు కూడా పిలిచేది కాదంటాను, పూజకి కానీ పురస్కారం కానీ. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కార్తీక మాసం వచ్చింది. ముగ్గురు తోడుకోడళ్ళు అత్తగారు వెళ్ళి దీపాలను చేసుకున్నారు. ఇంకా కార్తీక మాసం ముగిసింది. మార్గశిర శుద్ధ పాడ్యమి. ఈరోజు అత్తయ్య నేను కూడా వస్తానంటే లేదా రావడానికి వీలేని గుళ్ళెం పెట్టేసి బయట వెళ్ళిపోయింది. సరే ఇంట్లో ఏం దీపారాధన చేసుకుందని బావి వద్దకు వెళ్ళి తలస్నానం చేసి ఆవిడ కింద పత్తిగా పడి ఉంటే పత్తి తీసుకుని కవ్వానుకున్న వెన్న తీసుకుని అది రాసి కొబ్బరి ఇప్పులు పెట్టి అక్కడ ఉన్న నీటిలో వదిలిపెడుతుంది. అత్తగా వస్తే తిరుగుతున్న భయంతో అక్కడ చాకల పని ఊరించి విష్ణుమూర్తి తండ్రి నీకు నమస్కారం అయ్యా, నెల రోజులు చేయలేదు, ఒక్కరోజు ఒత్తి వెలిగించాను నమస్కారం. ఆ భక్తికి మెచ్చాడు స్వామివారు. పుష్ప విమానం పంపించాడు. విష్ణుదూతలు వచ్చి రామ్మ నీకు బంధుతో స్వర్గం ప్రాణమనగా స్వర్గం వచ్చిందంటే నాకు రావడం ఏంటయ్యా, నెల రోజులు మా అత్తగారు చేసింది కదా అంటే, లేదమ్మా నువ్వు భక్తితో ఒక ఒత్తి వెలిగించు, భక్తి ప్రధానం అన్నారు. అయితే మా అత్తగారు ఇప్పుడు వెళ్దాం కానీ నది మీద తీసుకెళ్లారు. అక్కడ అత్తగారు తోడుకోళ్ళు ఉన్నారు. అందరూ పోలి చాకలి ఆఖరి కోళ్ళు స్వర్గానికి వెళ్తానుగా అందరూ చూసి ఇదేమిటి మా కోళ్ళు వెళ్ళని విష్ణుతో ఆపేశారు. మేము కదా నెల రోజులు దీపావళి చేసంటే, లేదమ్మా నువ్వు భక్తి ప్రపత్తులతో చేయలేదు, భక్తితో ఒక్క ఒత్తు వెలిగించారు, మీ కోళ్ళ అలా చేసాను, మేము లేదు మేము కూడా వస్తాము అని చెప్పి విష్ణుతో కాలు పెట్టుకుంటే మీరు గాడిదగా మారిపోయిన చెప్పించాడు. వెంటనే వాళ్ళు అయ్యా ప్రాయశ్చిత్త చెప్పండి అంటే, నీ కోడలు కథ ఎవరు చెప్పుకుంటారో వారందరూ కూడా అక్షింతలు వేసుకుంటారు, అవి మీ మీద పడిన వెంటనే మీ గాడిద పోయి మానవ జన్మ వస్తుంది చెప్పన్నారు. వెంటనే ఆ భక్తుల అందరూ కూడా ఇలాంటి భక్తితో పోల్చుకున్నారు. పంచడు పోలి అనే పేరుగా ఏర్పడింది. ఆ కథ చెప్పుకుని అక్షింతలు గాడిద పట్టే వాళ్ళకి మానవ జన్మ వచ్చింది. వాళ్ళు కూడా భక్తి ప్రపత్తితో పూజ చేసుకుని అత్తగారు తోళ్ళు కూడా విష్ణు సాన్నిధ్యం పొందారంట. కాబట్టి నెల రోజులు చేయడం విశేషం, కానీ ఏది చేసినా భక్తితో చేయాలి అన్న విషయమే ఈ పోలి కథ ద్వారా మనకి తెలుస్తుంది. ఈ పోలి కథ చెప్పుకుని అక్షంతలు మీరు వేసుకుని మీ పిల్లల మీద వేస్తే సర్వ ఐశ్వర్యాలతో ఉంటారు. స్వస్తి.